ఏంటత్తమ్మా అలా కూర్చున్నారు ఆలోచించుకుంటానే?
ఆలోచిస్తున్నాను ఏం కూర చేద్దామని.
ఏ అత్తమ్మా, వంట పాట చేసేస్తారు కదా.
చానాళ్ళ తర్వాత వంటల వీడియోలు, షార్ట్ వీడియోలు పెడుతున్నాం మనం. రోజు ఏది వండుకుంటే అది పెడుతున్నాం అక్కడ.
అవునత్తమ్మ.
అందరూ ఆదరిస్తున్నారు, మనల్ని అభిమానిస్తున్నారు. 5,000 మంది సబ్స్క్రైబర్లు దాటిపోయి ఉన్నారు. మానిటైజేషన్ అవ్వలేదు మనకి. ఎందుకు అవ్వలేదు? తప్పు మనది.
అవునత్తమ్మ, వీడియోలు చేయట్లేదు కదా.
అనుకోని కారణాల చేత హఠాత్తుగా బాబా గారు పుట్టారు కదా, అందుకని దేవాంశ గారి కోసం అని ఈ వీడియోలు ఆఫ్ చేసేసాం. ఆడ అల్లరి భరించలేక ఆడు ఎదిగాక కూడా ఆఫ్ చేసేసాం. ఆ షార్ట్ వీడియోలు పెట్టి అలా అలా చేస్తాం. ఇప్పుడు దాన్ని మానిటైజేషన్ చేసుకోవాలి. ఇన్నాళ్ళు కష్టపడ్డాం, అన్ని సంవత్సరాలు కష్టపడ్డాం కదా, దగ్గరికి వచ్చిన వీడియోలు పాడు చేసుకుంటున్నాం కదా. ఏదో ఒక రకంగా ఆయన గారిని నిన్నటి నుంచి స్కూల్కి పంపావు కదా.
అవునత్తమ్మ.
ఈ వాళ్ళ నుంచి వీడియోలు మొదలు పెడదామని చెప్పాను నీకు నేను.
అవునత్తమ్మ.
నువ్వు అన్ని సర్దు, ఇవాళ ఏంటి కూర అనేది ఆలోచిస్తున్నాను కూర్చుని, మొదలు పెడదాం.
సరే అత్తమ్మ.
దేవా, ఇదిగోండి ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఉల్లిపాయ ఇలా చీరేసుకోవాలండి.
అత్తమ్మ, ఆయిల్ వేయలేదేంటి అత్తమ్మ?
ఆయిల్ వేయలేదు, ఉడకబెడతాను.
అంటే అత్తమ్మ, ఆయిల్ కట్ట ఏమి ఎక్కదు అత్తమ్మ?
ముందు ఉడికిపోయిన తర్వాత అప్పుడు అలా మగ్గిపోద్ది.
ఎన్ని గ్లాసులు నీళ్ళు పోస్తారు అత్తమ్మ?
2 గ్లాసులు ఫుల్గా పోసి, ఈ గ్లాస్ చిన్న గ్లాసే కదా ఇది, దీంతో పోసి.
ఇప్పుడు మనం అందులో గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అంతేనా అత్తమ్మ?
అంతే.
ఇంకేం ఎక్కర్లేదా?
ఇప్పుడు ఇది దీంట్లోనూ ఒక ఉడుకు ఉడికాక మనం అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి.
సరే అత్తమ్మ.
అలా వదిలేస్తే ఉడుకుతుంది.
ఓకే అత్తమ్మ. కరివేపాకు కొయ్యమన్నారని ఇటు వచ్చానండి. కరివేపాకు మళ్ళీ మల్లి చెట్టు చూడండి కలిపి ఉన్నాయి. ఫ్రెష్గా కోసేసుకుంటేనే కూరలో బాగుంటుందమ్మా అని చెప్పారు అత్తమ్మ. సరిపోతేలేండి, కావాలంటే మళ్ళీ కోసుకోవచ్చు, మన చెట్టుదే కదా. తాగలేదండి అత్తమ్మ కాఫీ?
ఇంకా తాగుతాను, చిన్న పని మీద ఉండి తాగలేదు. ఇది గుమ్మడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా.
అవునత్తమ్మ.
నీళ్ళు పెద్దగా అవసరం ఉండదు. చాలా అయింది తెలిసి గుమ్మడికాయ.
అవునత్తమ్మ, చాలా రోజులు అయింది.
భోజనాల మీద అది వండేసేదాన్ని కానీ ఎందుకో వండలేదు. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని మూత పెట్టేస్తే.
సరే అత్తమ్మ.
ఇదిగో.
మా అత్తమ్మ చూసే
చేసాను, చూసుకోలేదే.
అదండి.
విడిపోయిందిలే.
చూసారండి?
అయినా చూసా, చక్కగా ఉడికిపోయింది, ఇంకెందుకు కదా.
గుమ్మడికాయ ముక్కలు కొయ్యకుండా పెడ పెడ వండేసింది అత్తమ్మ.
ఇదిగోండి, ఇప్పుడు ముక్క దగ్గరికి ఉడికింది కదా. ఇదిగో ఉప్పు, సరిపడా ఉప్పు.
ఇదిగోండి కారం. కారం అండి ఎక్కువ పట్టదులండి, కమ్మగా ఉండాలి కదా, మరి ఘాటుగా ఉంటే బాగుండదు.
ఏంటత్తమ్మ అల్లం వెల్లిపాయ పేస్ట్ అది?
అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇది చిన్న పించాపు వేస్తాను, బాగుంటుంది.
వేసుకోవచ్చు అత్తమ్మా?
ఇది తాలింపులో అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసేస్తాను, బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి, పసుపు, అసలుది ఉందండి.
అత్తమ్మ బెల్లం వేయకపోతే బాగోదా?
అదే బెల్లం, అసలుది బెల్లం అండి ఇది.
వెయ్యాలా అత్తమ్మ కంపల్సరీగా?
కంపల్సరీ బెల్లం ఉండాలి.
లేకపోతే
గుమ్మడికాయ కూర అంటేనే బెల్లం,
బాగోదు అత్తమ్మ.
లేకపోతే బాగోదు. ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు. మీకు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇష్టం లేకపోతే మానేయచ్చండి. బెల్లం కంపల్సరీ ఇవ్వాల్సింది ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, బెల్లం వేసుకోవాలి. ఉన్నాయి వేసినా వేయకపోయినా కూర టేస్ట్ మట్టుకు బాగానే ఉంటుంది. నేనైతే ఇది వేస్తాను, ఇలాగ చేయటం నాకు ఇష్టం, నేను తింటాను అలాగ బాగా. అదిగోండి ఇప్పుడు అది రెడీ అవుతుంది కదా, మనం మూత పెట్టేద్దాం.
సరే అత్తమ్మ.
దాకా ఇది మూకుడు వేడెక్కుద్దని పెట్టాను.
మూకుడెట్టేసారు ఏంటి అత్తమ్మ అప్పుడే?
ఏంటి అంటే ఇగో కూర రెడీ అయిపోయింది కదా, అది ఎగిరిపోయింది కదా,
సరే అత్తమ్మ. ఇంకా నీళ్ళు ఉన్నట్టునే అత్తమ్మ.
అయిపోద్ది ఎంత ఒక నిమిషం. ఈలోపు తాలింపు ఏపుదామని మూకుడు పెట్టాను.
ఏమేమి వేయాలి అత్తమ్మ తాలింపులు?
తాలింపుల మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, 2 మెంతి గింజలు.
ఇంగు వేసుకోవచ్చు అత్తమ్మ?
ఇంగు వేసుకోవచ్చు. ఇంగువ ఇష్టపడే వాళ్ళు అయితే కంపల్సరీ ఇంగు వేసుకోవచ్చు.
మీరు వేస్తారు అత్తమ్మ ఇప్పుడు?
వేయను, ఇందులో ఇంగు వేయను. తాలింపులు కూర అయిపోయింది కదా, తాలింపు వేసేసుకో, బాగుంటుంది కూర.
తాలింపే రుచి కదా అత్తమ్మ.
అయితే కండ లావుగా ఉన్నది ఇంకా బాగుంటుంది. ఇది కండ పలసన. ఈ తాలింపుతోటే రుచి వస్తుంది. ఎందుకంటే మనం ఇందులో వేసే అన్నీ కూడా కమ్మగా ఉంటాయి వేగిన తర్వాత, దానివల్ల కూరకి టేస్ట్ పెరుగుద్ది. కొంతమంది ఈ పంటి కింద కరకరలాడతాయని ఏం చేస్తారంటే ముందే తాలింపు వేసేసి ముక్కలు వేసేసి ఉప్పు కారం వేసి మూత పెట్టేసి వదిలేసి దింపేసుకుంటారు. అలా కూడా కొంతమంది చేస్తారు.
కాలుతున్న మసిగుడ్డ. ఇదిగో కూర గుమగుమలాడుతా భలే ఉంటుందండి. చూశారు కదా, ఇది గుమ్మడికాయ కూర. మా అమ్మ నేర్పిన గుమ్మడికాయ కూర ఇది. అదిగోండి, రెడీ అయిపోయింది. మనం కావాలంటే వేరే గిన్నెలోకి తీసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉంచేసుకోవచ్చు.
మేమైతే అలాగే వదిలేస్తామండి.
ఇలా వదిలేస్తానండి. బాగుందండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మళ్ళీ వంటలు మొదలు పెట్టాం కదా, మీ అందరి ఆదరాభిమానాలు కావాలని కోరుకుంటున్నానండి. మీ Teluginti atha kodalu ruchulu channel open చేసి చూసి లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మరిన్ని రుచులతో కలుస్తాం. ఈ కాడి నుంచి రెగ్యులర్గా వీడియోలు పెడతాం. ఇదండి కూర, గుమ్మడికాయ కూర.